ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుందండి. అదైతే అదే వెనకాల బిల్డింగ్. ఈ బిల్డింగ్లో కిటికీలు రెక్కలు రెడీమేడ్ కాబట్టి ఆ పక్కన అద్దెగా ఒక ఇల్లు ఉంది వాళ్ళది. అక్కడైతే పెట్టారు సామాను. అక్కడికైతే వెళ్ళిపోదాం. ప్లేస్ చూడండి ఎట్లా ఉందో. ఇట్లా ఉంటే ఎందుకు రావు పాములు? ఇట్టుంటే ఎందుకు రావు పాములు? ఎవరు ఉంటాడా? ఇక నీ డోర్లన్నీ వేయాలి. ఇవి వేసాం. ఇదిగో ఈ రెక్కలు వేసుకుంటే రెక్కలు డోర్లు అయిపోయినాయిలే. చాలా ఉందిగా, అంత బూజు పట్టుకుపోయినాయి బాగా. అదయిందా?
ఏమో మరి.
అవ్వలేదు గురు, నేను నీకు స్టార్ట్ చేయమని ఇచ్చాను, నువ్వు స్టార్ట్ చేయలే.
ఆహా, ఇప్పుడు స్టార్ట్ అయిందిరా. ఫోటోలు తీసుకుంటున్నారు అనుకుంటారా?
నువ్వే నట్టమా ఆన్ చేసి.
నీ బొమ్మ పడేదట. ఇదండి మా కష్టాలు,
పెయింటర్ కష్టాలు.
పెయింటర్ కష్టాలు. ఇలా చేయకపోతే మాకేం కడుపు నిండదు. మా మేస్త్రీలు ఏమో సగం సగం పని చేయించి వారం మొత్తం పని చేపియరు. ఎన్ని వారాలు ఉన్నాయి, అన్ని ఈఎంఐలు ఉన్నాయి. ఎంత చేసినా తృప్తి లేకపోయా. బయటికి రావాలి.
అర్థమైంది. ఎందుకు ఆపే ఆపేసి తర్వాత నేను మోస్తా.
మోసుకోవచ్చా?
వెయిట్ చేసుకుంటా.
ఇది బారుగా కట్టాలి పట్టి. ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి ఇంకా మానస అయితే పప్పుచారు చేస్తుంది. అలా చలి, అలా ఎంత చలి పుట్టిందో దారిలో. చారు అప్పడం ఉందా?
ఇప్పుడు దాకా ఉండడం అయితే ముందే వచ్చేయచ్చు.
అక్కడ లేట్ అయింది డబ్బులు కాడ మేస్త్రి.
రోజు.
షీట్ పెట్టి కట్ చేయాలి.
అయిపోయింది, ఉల్లిపాయ ఒక్కటే కదా.
కొత్తిమీర అప్పుడు వచ్చింది పోయింది, పుదీనా వస్తుంది బాగా. కొత్తిమీర రావట్లేదు, కొత్తిమీర కూడా వేయాలి.
ప్రతి వీడియోలో దగ్గుతామని నన్ను అంటావుగా, ఇప్పుడు నువ్వు దగ్గుతున్నావుగా.
దగ్గు వస్తుంది, ఏం చేస్తామండి. కుక్కరు అబ్బా తీసుకెళ్తా అలాగే రబ్బరేగా, మూత తీసుకెళ్తా సరిపోద్దా? అదేనా తెలుసా ప్రాబ్లం ఏమైనా ఉందా మళ్ళీ నువ్వు?
అదొక్కటి మూతలోనే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండేది, కింద దాంట్లో ఏముండవు.
అదొకటేగా.
దీని మూత అక్కడ ఉండాలా?
ఏంది?
గ్రీన్ కలర్ మూత ఆడని కనిపిస్తే నాకు చెప్పు.
కంటెంట్ అసలు ఏం తీయాలో అర్థం కావట్లా, ఏం లేదు కంటెంట్. పనికి వెళ్తాం వస్తాం, అదే సరిపోతుంది. ఇంటికాడ ఉంటే మంచి మంచి రకాల వంటలు అన్నీ చేసేవాళ్ళం. ఓ ఈరోజు ఆకలి తగవుతుంది.
టిఫిన్ చేయలే?
చేయలే.
తింటావుగా.
డబ్బులు కానీ లేట్ అయింది, ఇచ్చాడు చిల్లర లేక 500. అంటే అక్కడేం చిల్లర లేదన్న, వచ్చినా తినొచ్చులే ఇంటికాడ.
అయ్యో తేవచ్చు కదా తినేది. పొయ్యి మీద సట్టి పెట్టేసుకొని, సట్టిరా పొయ్యి మీద చిన్న కూర సట్టి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు, దాంట్లోనే జీలకర్ర మొత్తం ఉన్నాయన్నమాట. ఎండు మిరగాయలు అక్కడ పెట్టానని చెప్తున్నారు అత్తయ్య.
ఎక్కడా?
ఏమో ఏదో బాక్స్లో పెట్టినా అన్నారు. ఎండుమిర్చి కూడా ఉంటే బాగుంటుంది. యా ఏ బెల్లం
ఏది ఇదే ఇంట్లో ఉంది.
మిక్సీ వేసారు ఆ రోజు అత్తయ్య, అటుకుల్లో నంచుకుంది నీకు. ఈ మాడిపోతున్నాయి.
మరి
అల్లం వెల్లుల్లి
స్మెల్.
బాగా ఆనియన్స్. సరిపోతుందిగా పైన.
సర్లే.
ఎందుకు ఎక్కువ పెట్టుకున్నా? మార్నింగ్ పడబోస్తున్నాం.
అంతేలే.
చక్కగా తిన్నాను. మన ముగ్గురమే, అత్తయ్య తినేసేసారు, మామయ్య, నువ్వు, నేను. సరిపోతుందిగా. పాలు ముట్టికుండా పొయ్యి మీద పెట్టి ఏం సుఖం?
నేను ఊరిని అట్లా పెట్టాను.
నేను చెప్పినా కదా ముట్టించమని.
సరే తీ.
ఇది అయిపోతే.